అండి. నిన్న జ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఏం మాట్లాడాడంటే, ఇంకొక నాలుగు రోజులు, ఒక్క నెల రోజులు ఓపిక పట్టండి అవ్వాతాతలు, నేను వస్తాను, నేను వచ్చే నా మొట్ట మొట్టమొదటి సంగతి సంతకం మళ్ళీ వాలంటీర్ల మీదే సంతకం పెడతాను, కాస్త ఓపిక పట్టండి. ఆ పాపిష్టి ఆ పెద్ద ఆయన పాపిష్టి ఆయన కళ్ళు అంటే చంద్రబాబుని ఉద్దేశించి అన్నాడు ఆయన. ఆయన కళ్ళు మీ మీద పడ్డాయి, అందుకని మీరు సర్వ మొత్తం నానా అష్ట కష్టాలు పడుతున్నారు. కాబట్టి ఏంటంటే మీరు కొంచెం ఓపిక పట్టండి, ఒక్క నెల రోజులు ఓపిక పట్టండి. మీ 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 మనవడు, మీ తమ్ముడు, మీ కొడుకు, మీ మీ అన్నయ్య అనే నేను నేను వచ్చి మీకు మిమ్మల్ని నేను మళ్ళీ మొదటి మొదటి రీస్టోర్ చేస్తాను. మీకు ఏం సుఖం కలిగిందో, నా వల్ల ఏమేమి మీరు ఆనందాలు అనుభవించారో, మీరు పెన్షన్లు తీ ఇంట్లోనే తీసుకునే వాళ్ళు అట్లా చేసుకుంటారని. ఇది నాకు అది ఆయన అన్నప్పుడు నాకు ఎట్లా అనిపించిందంటే, అల్లారు ముద్దుగా చూసుకుంటున్న తల్లిదండ్రులు పిల్లల్ని అల్లారు ముద్దుగా చూసుకుంటున్న వాళ్ళు వాళ్ళు ఎక్కడో ఎవరి దగ్గర చుట్టాలు ఇళ్లలో పెట్టేసి వెళ్తారు. కొంచెం ముఖ్యమైన పని ఒక నెల రోజులకో నెల రోజులు అనుకుందాం. ఆ నెల రోజుల్లో ఏం చేస్తారంటే పిల్లలు ముందు బాగానే ఉంటారు కానీ ముందు కొన్నాళ్ళు బాగానే చూస్తారు కానీ తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళకి సరైన ఆల ఆలన పాలన లేకుండా, పోషణ లేకుండా, వాళ్ళకి వాళ్ళకి తిండి తిప్పలు లేకుండా వాళ్ళు చింపిరి చుట్టులతో తిరుగుతూ ఉంటారు. ఈ విషయం తెలిసిన తల్లిదండ్రులు బాధపడతారన్నమాట. అప్పుడు బాధపడతారు. వచ్చిన తర్వాత అని వాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి కూడాను వీళ్ళకి మెసేజ్ పంపిస్తారు పిల్లలకి, ఎవరి ద్వారానో ఏదో ఏదో ఫో ఫోను గురించి కాదు, ఇప్పుడు ఫోను అనేది ఇప్పుడు ఇప్పుడు వచ్చిన కానీ మామూలు పాతకాలం నాటి నా బిడ్డలు అక్కడ బాధపడుతున్నారు, నేను వస్తున్నాను, నేను వచ్చి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు జాగ్రత్తగా ఉండండి, మీకు నేను నా భరోసా ఇస్తున్నాను, ఇదిగో ఒక్క నెల రోజులు ఆగండి, నేను వచ్చి నేను మిమ్మల్ని మళ్ళీ నా గుండెలకి హత్తుకుంటాను, నేను జాగ్రత్తగా నేను మీకు చక్కగా స్నానం చేయించి మీకు చక్కగా అన్నం వండిపెట్టి చక్కగా మీ మీకు అన్నీ కూడాను మీ ఆలనా పాలన అన్నీ నేను చూస్తాను అన్నట్టుగాను నాకు అలా అనిపించిందనమాట. ఆయన అన్న మాటలు ఎంత గొప్పగా అనిపించిందంటే, అవ్వాతాతల్లారా మీరు, అక్క అక్కయ్యలు చెల్లెళ్ళలారా, మా నా వితంతు అక్క చెల్లెళ్ళు, నా అవ్వాతాతలు, నా వికలాంగులు, నా వాళ్ళు వీళ్ళందరూ కూడాను కొంచెం అరవై ఆరు లక్షల మందిని ఉద్దేశించి అన్నాడు ఆయన. అరవై ఆరు లక్షల మంది ఓట్లంటేనండి డైరెక్ట్గా అరవై ఆరు లక్షలు మా ఉండొచ్చు, కానీ ఏంటంటే వాళ్ళని చూసేవాళ్ళు, వాళ్ళకి వాళ్ళకి దగ్గరున్న వాళ్ళు కనీసం వాళ్ళ వాళ్ళ తాలూకు వాళ్ళు కనీసం ఒక మూడు నాలుగు ఓట్లన్నా ఉంటాయి, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు. అట్లాగే అరవై ఆరు ఇంటూ నాలుగు ఎంతో మరి నాకైతే లెక్కలు సరిగా రావు, నేను లెక్కల్లో చాలా పూర్ని కాబట్టి ఏంటంటే నాకు లెక్క అరవై ఆరు ఇంటూ అరవై ఆరు లక్షలు ఇంటూ నాలుగు అని వేసుకోండి, అరవై ఆరు లక్షలు ఇంటూ ఐదు అని వేసుకోండి, ఎంతో మరి నాకు తెలియదు కానీ మీరే లెక్క చూసుకోండి. కాబట్టి ఏంటంటే వినాశకాలే విపరీత బుద్ధి, ఎక్కువ ఎక్కువ హెచ్చులు పోయి ఎక్కువ తమాషాలు చేస్తే ఇట్లాగే ఉంటుందన్నమాట. ఇవన్నీ చూస్తుంటే ఎట్లా ఉంటుందంటే అరాచకం అక్కడ విలయ తాండవం చేస్తున్నది ఆంధ్రప్రదేశంలో. ఆంధ్రప్రదేశ్లో ఎట్లాగో అంటే అవ్వాతాతల్ని వాళ్ళని తిప్పి తిప్పి ఎండాకాలంలో అటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి ఎండకి మలమల మాడి శలభాలైపోయి వాళ్ళు కృంగి కృషించిపోయి కింద రాలిపోతున్నాయి. ఆ వాడిపోయిన పుష్పాలు కింద రాలిపోతున్నాయి అన్నమాట. అట్లా అట్లా జరుగుతున్నదనమాట. ఎంతటికి ఇంత కక్షగట్టి ఏమి ఒక నిస్సహాయులు, ఒక అసహాయులైన వాళ్ళ మీద అంత కక్షగట్టి అంత చేయాల్సిన ఈ సూటు బూటులు టైలు కట్టుకున్న పెద్ద మనిషి పోయి ఎందుకు చేశాడో తెలీదు. మరి ఈ పెద్ద మనిషి చేసినా కానీ అవతల అక్కడ కూర్చున్న వాళ్ళు ఎలక్షన్ కమిషన్లో ఉన్న మనుషులు మరి వాళ్ళు కూడా సూటు బూట్లు వేసుకుని ఇట్లా ఈ చదువు చదివిన వాళ్ళే కదా, సివిల్ సర్వీసెస్ చేసిన వాళ్ళే. మరి వాళ్ళకు కూడా మరి ఎందుకు వీళ్ళు చెప్పగానే మరి తగుదనమ్మా అనుకుంటూ చేసేసేసారు వాళ్ళు. తగుదనమ్మా అని చెప్పేసి డూడు బసమన్నలాగా ఊగటమేనా అంటే మీ చదువు ఏమైపోయింది? ఏ చదువైనా సరే, ఏదైనా సరే, ఏ చట్టమైనా, ఏ న్యాయమైనా, న్యాయస్థానాల్లో న్యాయం కావచ్చు, లేకపోతే పోలీస్ స్టేషన్లో న్యాయం, ధర్మం, లేకపోతే లా అండ్ ఆర్డర్, ఇవన్నీ కూడాను ఒకే ఒక్క ఒక్క ప్రిన్స్ మీద ప్రిన్సిపల్ మీద ఆధారపడి ఉందండి. అది ఏంటంటే మానవత్వం. మానవత్వానికి మించిన రూల్ లేదు. ఈ మానవత్వాన్ని మరి ఇంతమంది ఇంత గొప్ప సివిల్స్ చదువుకున్న ఇంత మహానుభావులు, అందుకే కదా వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ డాబు సరిగాను, వాళ్ళు దర్పంతోనూ, వాళ్ళు సూటు బూటు టై తప్పకుండా ఉంటుంది. మా పెద్ద మనిషికి మరి అబ్బో చాలా అసలు ఆయన మామూలు మనిషిని కాదు, నేను నేను లేస్తే మనిషిని కాదు, లేస్తే మనిషిని కాదని చెప్పేసి మరి ఏమి ఎన్నెన్ని వాళ్ళు వాళ్ళకి ఏమి వాళ్ళ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, రోగాల పుట్టలు ఉండొచ్చు, కానీ ఏంటంటే మనకు మాత్రం పోజులు పెట్టేవాళ్ళు అనమాట వీళ్ళందరూ. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీ కూడాను నేను ఒక మాట మాత్రం తప్పకుండా చెప్పగలుగుతాను, ఎలక్షన్ కమిషన్ కమిషనరు ఇవన్నీ కూడాను మానవత్వంతో ఆలోచించి ఇవన్నీ కూడాను అరే వీళ్ళల్లో నా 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 వాళ్ళు ఉన్నారా అంటే వాళ్ళు ఉండరులేండి. ఎందుకంటే వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు, గొప్ప చదువులు, గొప్ప సంపాదనలు చేస్తున్న చదువుతున్న వాళ్ళు, సంపాదించుకునే వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళు పనికిరారు. ఇట్లాంటి వాళ్ళు గడ్డిపోచలతో సమానం. కనీసం మానవత్వం ఉండి, ఎందుకంటే మనుషులం మనం, మాన మనం మానవులం పుట్టినప్పుడు రా రా రాక్షస కృత్యాలు చేయకూడదు, మనం మానవులంగానే ప్రవర్తించాలి. కాబట్టి మానవత్వం బేసిక్గా ఉండాలి మనకి. అది లోపించింది ఆంధ్రప్రదేశ్లో. అరాచకత్వం, అరాచకత్వం అంటే ఏంటో మీకు తెలుసు కదా, రాజు లేనితనాన్ని అరాచకత్వం అంటారు. అరాచకత్వం అంటే చాలామంది రాక్షసత్వం అనుకుంటారు. రాక్షసత్వం కాదండి, అరాచకత్వం అంటే రాజు లేనితనాన్ని అక్కడ అది ఆ రాజు లేనితనాన్ని తనం అనేది అక్కడ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి లేడు, జగన్మోహన్ రెడ్డి పదవిలో లేడు ఇప్పుడు. కాబట్టి ఏంటంటే కుక్కలు చింపిన విస్తరైపోయింది, దాన్ని ఆడుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళు ఊహా ప్రపంచంలో ఉండిపోయి మేమే వచ్చేస్తాం, మేమే రాబోతున్న రాబోతున్నది మనమే, రాబోతున్నది మేమే అని ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు సొంత డబ్బాలు కొట్టుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే జనాలు ఇంతమంది అరవై ఆరు లక్షలు ఇంటూ ఐదు అని చెప్పాను కదా, ఎంతో నాకు తెలియదు అని చెప్పాను కదా, నాకు లెక్కలు రావు అని చెప్పాను కదా. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ కూడాను తప్పకుండా వాళ్ళ చెంప చెంప దెబ్బ లాంటి వాళ్ళ ఓటును మాత్రం వేసి వాళ్ళు చెంపలు పగలగొట్టేసేస్తారనమాట ఎవరెవరైతే వీళ్ళని టార్చర్ చేశారో. ఎందుకంటే ఈ మహానుభావుడికి చంద్రబాబు నాయుడికి ఏసీ లేదని చెప్పేసి గిలగిల్లాడిపోయి ఆగమేఘాల మీద జైల్లో తెప్పించుకున్నాడు. మరి ఆయనది ఒక ప్రాణము, అందరిది ఒక ప్రాణము. పోనీ ఇప్పుడు ఆయన కాదు నేను చేయలేదు జగన్మోహన్ రెడ్డి చేశాడు అంటున్నారు కదా, మరి నువ్వు పెద్ద గొప్పవాడివి కదా, నువ్వు అర్జెంటుగా వెళ్ళి, మరి నీకు తెలియని వ్యవస్థ లేదు కదా, నీకు తెలియని గొడవ లేదు కదా, నీకు అన్ని అన్నిట్లోనూ నీ నీ చేతులు ఉంటాయి కదా, అన్ని చేతుల్లోనూ అన్నీ మనమే ఉంటాం కదా అన్ని చోట్ల కదా. మరి వెళ్ళిపోయి అక్కడికి పోయి ధర్నా చేసి నా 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 రాష్ట్రంలో ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇలాంటివి జరగకూడదు అని ఎందుకు చెప్పలా? సో ఇవి చెప్పే ఒకటి చేసేది ఒకటి చేయకూడదు. కాబట్టి ఏంటంటే అరాచకత్వం విలయ తాండవం చేస్తున్నది అక్కడ, నగ్న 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 నృత్యం చేస్తున్నదని చెప్పాలన్నమాట. అసలు ఇంతకంటే ఏమీ చెప్పలేము. ఎందుకో ఒక ఒక టైంలో మా మేము కథలు వినేవాళ్ళం అనమాట. రాత్రిపూట తలుపులు తీయకూడదు, వాకిట్లోకి వెళ్ళకూడదు మా పల్లెటూరులో అని. ఎందుకంటే ఒక ఒక దేవత వచ్చి ఒక రాక్షస ఒక ఒక నగ్నంగా తిరుగుతూ జుట్టంతా పీక్కుని తిరుగుతూ ఉంటుంది బాగాను. అది అది మన మన కళ్ళము మన దాని కళ్ళల్లో మనం పడితే కనుక మనని పీక్కుని తినేస్తుంది. రక్తం అంతా మొత్తం ఒళ్ళు మొత్తం శరీరాన్ని అంతాను చిందరవందర చేసి గోళ్లతో రక్కేసి మొత్తం ఇట్లా ఓపెన్ చేసేసి రక్తం తాగుతుంది గుండెల్లో అంటూ. అట్లాగు అరాచకత్వం అరాచకత్వం విలయ తాండవం చేస్తున్నది ఇవాళ రోజున. ఒక్క నెల రోజులు మనం ఓపిక పడదాము, తర్వాత ఇవన్నీ కూడాను ఈ చండాలాలన్నీ పట్టిన దరిద్రం అంతా వదిలిపోతాయి అని చెప్పాను, ఖచ్చితంగా చెప్పగలుగుతాను నేను. కాబట్టి అవ్వాతాతలకు కూడాను ఓర్చుకోండి అని నేను కిందటి నెలలో కూడా చెప్పాను, ఈ నెలలో కూడా చెప్ప ఇప్పుడు కూడా అదే చెబుతాను. ఇంకొక వచ్చే నెల మాత్రం అంతా రెడీ, అంతా శుభ్రంగా క్లియర్ అయిపోతుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.